ఛాన్స్ ఇచ్చి వెనక వైపులో కూర్చొని మనందరూ కూడా ఒక క్రమశిక్షణ గల నాయకులుగా వ్యవహరించాలని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రమోద్ రెడ్డి గారిని మరియు కతిమ నాయకుడిని కూడా.
కొమరెడ్డి యాదమ్మ గారు, కేతిమల్ల సత్తయ్య గారు, మహమ్మద్ అబీరా గారు, గంటకంపు రాములమ్మ గారు, ఆవుల దానమ్మ గారు, గండు ప్రేమలత గారు. నెక్స్ట్ చండూరు మున్సిపాలిటీ నుండి ఆ మున్సిపల్ కమిషనర్ అలాగే ఆ ఎంపీడీఓ గారు సిద్ధంగా ఉండాలి వారి టీం తోటి. చండూరు మున్సిపాలిటీ తదుపరి మహమ్మద్ జానీ బేగం గారు, బలసల సరిత గారు, ఎరిగి ఎల్లమ్మ గారు, బాకారపు స్వరూప గారు, సంగెపు గణేష్ గారు. ఈ ఐదుగురు వారి కమిషనర్ గారు అలాగే వారి యొక్క ఎంపీడీఓ గారితో. నెక్స్ట్ గట్టుప్పల్ మండల వాళ్ళు సిద్ధంగా ఉండాలి ఆ ఎంపీడీఓ గారు. దయచేసి మీరు ఎవరు ఆ క్యాబిన్లలో ఇవ్వద్దండి. కనకల ఎస్ఐ గారు, కనకల ఎస్ఐ గారు అక్కడ మీరు వాళ్ళు కూర్చోబెట్టండి. ఎవరికి ఇవ్వద్దు అక్కడ. ఇక్కడ కార్యక్రమం అయిపోయిన తదుపరి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఏ మండలం అయిపోతుందో ఆ మండలానికి సంబంధించినటువంటి నాయకులు కూడా దయచేసి స్టేజ్ దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎవరు కూడా భయపడద్దు. ఏ ఒక్కరు కూడా ఏదైనా కారణంతో ధృవీకరణ పత్రం రాకపోయినా, లాస్ట్ మినిట్లో పేరు రాకపోయినా ఎవరు మహిళలు కూడా, లబ్ధిదారులు ఎవరు కూడా భయపడొద్దు, అధైర్యపడొద్దు. మీ ఊరికి వస్తాం మేము. ప్రతి ఒక్కరు మన స్థానిక నాయకులు గ్రామాల వారిగా అందరికీ ఇల్లు వస్తాయి. ఇల్లు రానోళ్ళు కూడా రెండో విడతలు కూడా ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
రాముని గుణమే నీది.